ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు ఒక్క రూపాయి ఇవ్వని ప్రభుత్వం నీది నీ అయ్యదని, తెలంగాణ గడ్డ మీద పుట్టినం అనే విశ్వాసం ఉంటే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు శాశ్వతంగా రాజీనామా చేసి రాజకీయాల నుంచి తప్పుకోవాలని మెదక్ ఎంపీ Raghunandanrao మండిపడ్డారు. siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కృతజ్ఞతా సభలో మెదక్ ఎంపీ Raghunandanrao ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన, రాష్ట్ర రాజకీయాలను కలుషితం చేసిన వాళ్ళు బావా బామ్మర్దులు ఇద్దరూ కలిసి ఢిల్లీలో సమావేశం పెట్టారని, సిరిసిల్ల ఎమ్మెల్యే నేషనల్ మీడియా ముందు సన్నాయి నొక్కుతున్నాడని అన్నారు.
పిల్లి కాశీకోతున్నా అని చెప్పి ప్రజల్ని నమ్మించేటువంటి ప్రయత్నం చేసిందంట. అట్లా ఈరోజు ఢిల్లీలో కేటీఆర్ అనేటువంటి యువరాజు ఓడిపోయి 6 నెలలైతే కూడా ఇంకా భూమి మీదకి రాలేదు ఆయన. ఓ పక్కన హరీష్ రావు అనేట ఆయనను, ఇంకో పక్కన జై తెలంగాణ అని పార్టీ ఫిరాయించి కాంగ్రెస్ పార్టీలకు పోయి టీఆర్ఎస్ పార్టీని ఖతం చేసేందుకు పనిచేసిన 9 మంది ఎమ్మెల్యేల మీద జడ్జిమెంట్ రాయండి స్పీకర్ గారని ధర్నాలు చేసి గొడవ చేసి కోర్టుకు పోయి కేసులు వేస్తే కూడా 4 సంవత్సరాల 11 నెలలు దున్నపోతు మీద వానబడ్డట్టు నిద్రపోయినటువంటి సురేష్ రెడ్డి అనే స్పీకర్ని ఎడమ చేయి పక్కన, ఫిరాయింపులకు ఆద్యుడైనటువంటి siddipet ఎమ్మెల్యే హరీష్ రావుని కుడి పక్కన కూర్చోబెట్టుకొని భారత రాజ్యాంగం, రాజ్యాంగ విలువల గురించి సిరిసిల్ల ఎమ్మెల్యే యువరాజ్ అనేటోడు మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్లున్నాయి. ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఎట్లా కండువా కప్పుతారని అడుగుతున్నాడు. కేటీఆర్ అన్నం తింటున్నావా అని అడుగుతున్నా. ఎందుకు అడుగుతున్నా అంటే సైకిల్ గుర్తు మీద గెలిచిన తలసాని శ్రీనివాస్ యాదవ్ అనేట ఆయనను తీసుకొని కారు గుర్తు క్యాబినెట్లో మంత్రి పదవి ఇచ్చినటువంటి సిగ్గులేనోడు ఎవడన్నా ఉన్నాడంటే అది నీ అయ్యా తప్ప ఇంకొకడు కాదు కేటీఆర్.